పళని ఆలయంలో హిందూయేతర ప్రవేశాలపై మద్రాస్ హైకోర్టు తీర్పు సారాంశం. పళని ఆలయం, అరుళ్మిగు ధండాయుధపానిస్వామి ఆలయం మరియు దాని ఉపాలయాలలోని కోడిమారం, కొడిమరాం ప్రాంతం దాటి హిందూయేతరుల ప్రవేశాన్ని నిషేధిస్తూ తమిళనాడు హిందూధార్మిక శాఖకు మద్రాస్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉత్తర్వు పళని ఆలయానికే పరిమితమైనా, ఇది రాష్ట్రంలోని అన్ని హిందూ దేవాలయాలకు వర్తించే పెద్ద సమస్య అని కోర్టు పేర్కొంది. పళనికి చెందిన సెంథిల్ కుమార్ దాఖలు చేసిన పిటిషన్పై మదురై ధర్మాసనంలో జస్టిస్ ఎస్ శ్రీమతి ఈ తీర్పు ఇచ్చారు. ఆలయంలో ప్రస్తుత అధికారి హిందూయేతరులు ప్రవేశించడాన్ని నిషేధిస్తూ ఉన్న నోటీసు బోర్డును తొలగించారు. దానిని పునరుద్ధరించాలని కోరుతూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. నిర్మాణ కళాఖండాలను చూస్తూ ప్రజలు ఆలయ ప్రాంగణాన్ని పిక్నిక్ స్థలం లేదా పర్యాటక కేంద్రంగా ఉపయోగించలేరు. ఆలయ ప్రాంగణాన్ని గౌరవంతో మరియు ఆగమాల ప్రకారం నిర్వహించాలి. అందువల్ల, రాజ్యాంగంలోని నిబంధనల కిందటి హక్కులు హిందూ మత విశ్వాసం లేని ఇతర మతస్థులను ఆలయంలోకి అనుమతించే హక్కును ఎవరికీ ఇవ్వవు. అన్ని మతాలకు హక్కులు ఉంటాయి మరియు అటువంటి హక్కులను వర్తింపచేయడంలో ఎటువంటి పక్షపాతం ఉండకూడదు అని కోర్టు పేర్కొందని లైవ్లా తెలిపింది. హిందూ ఆలయాల ఆగమాలు, దేవాలయ నిబంధనలు, ఆచారాలు మరియు పద్ధతులను కఠినంగా పాటిస్తూ ఆలయ ప్రాంగణాన్ని నిర్వహించాలి అని న్యాయమూర్తి చెప్పారు. న్యాయమూర్తి శ్రీమతి ఈ పిటిషన్ను విని, ఆలయ ప్రాంగణంలో బ్యానర్లు ఉంచాలని ఆదేశించారు.